రేష్మిత.
సుస్మిత. ఎట్లా అనిపించింది nara lokesh గారిని, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని మీరు కలిసారు కదా! ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
అంటే డిసేబుల్డ్ కదా అని చాలా చాలా సపోర్ట్ చేశారు లోకేష్ గారు.
హ్మ్. హ్మ్.
పర్లేదు, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలా సీట్ కూడా వచ్చి నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ల్యాప్టాప్ కానీ బ్యాగ్ ఇలాంటి ఇచ్చి చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
సో లోకేష్ కూడా మాట్లాడాను, చాలా చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో అసలు భయం పడకూడదు నేను
సార్ అసలు
హ్మ్.
ఎప్పటికైనా, ఎందుకంటే లోకేష్ సార్, సీఎం సార్ వీళ్ళందరూ నాకు సపోర్ట్లో ఉంటారు కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళతో నేను సపోర్ట్గా చేసుకుని సేఫ్టీగా వస్తాను.
హ్మ్. హ్మ్.
పెద్ద ఫ్యూచర్లో మంచి జాబ్ రావాలని మా పేరెంట్స్ని చాలా హ్యాపీ ఫీల్గా తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
హ్మ్. అనుకున్నారా ఎప్పుడైనా లోకేష్‌ని కలుస్తాను, ఈ విధంగా మీట్ అవుతానని అనుకున్నారా? ఎక్స్‌పెక్ట్ చేసారా?
ఎక్స్పెక్ట్ చేశాను.
హ్మ్.
బట్ ఇట్లా మీట్ అవుతామని అనుకోలేదండి.
హ్మ్.
చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
గవర్నమెంట్ కూడా ఇంత త్వరగా సపోర్ట్ చేస్తుంది. ఇంత త్వరగా రియాక్ట్ అవుతుందని కూడా మేము అనుకోలేదండి.
హ్మ్.
బట్ ఇది మా అదృష్టం ఈ గవర్నమెంట్ రావడం, త్వరగా రియాక్ట్ అవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
And that too education minister గారు లోకేష్ సార్ ఉండడం కూడా ఇంకా మాకు ప్లస్ పాయింట్ అయిందండి.
హ్మ్.
సో we never forget అండి. చాలా చేశారు సారు. పిల్లలు సారీ?
ఎటువంటి అష్యూరెన్స్ ఇచ్చారు లోకేష్ గారు? అష్యూరెన్స్ ఎటువంటి నమ్మకం, భరోసా?
అష్యూరెన్స్ మీన్స్ ఇంక మీకు మేముంటాము. మీకు ఏ ప్రాబ్లమ్ వచ్చినా మేముంటామని చెప్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు మేము చూసాం కదండీ, మాకు ప్రాబ్లమ్ వచ్చినప్పుడు దాన్ని సాల్వ్ ఎట్లా చేశారో. సో, మేము రేపొద్దున కూడా పిల్లల విషయంలో మాకు ఏ ప్రాబ్లమ్ వచ్చినా సార్ ఖచ్చితంగా ముందుంటారు, చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము గట్టిగా నమ్ముతున్నాం సార్‌ని.
ఆయనే మాట్లాడారా డైరెక్ట్‌గా?
యాహ్! మాట్లాడారండి.
ఆ! అంటే మినిస్టర్ కదా! ఆయన మాట్లాడారా?
యాహ్!
లేకుంటే ఆయన పీఎస్ ఎవరైనా మాట్లాడారా మీతోని?
మాట్లాడారండి. లేదండి. డైరెక్ట్‌గా ఆయనే మాట్లాడారు.
హ్మ్.
అండ్ డౌన్ టు ఎర్త్ ఉంటున్నారు సార్. చూస్తున్నాం గూడా మేము.
హ్మ్.
ప్రతి విషయంలో గూడా చాలా <smacks lips> that means ఒక మినిస్టర్‌లా కాకుండా జస్ట్ మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ ఎట్లా మాట్లాడతారో మాతో అట్లా మాట్లాడుతున్నారు ఆయన గూడా.
హ్మ్. హ్మ్. అంటే ఆయన ఒక మాజీ సీఎం మనవడు అండ్ సీఎం కొడుకు కదా!
లేదండి. అస్సలు. లేదండి. అసల గర్వం మెయిన్ మెయిన్ సార్‌కి గర్వం లేదండి.
హ్మ్. హ్మ్.
సో, అందుకే ఏ ప్రాబ్లమ్ అయినా గాని తన సొంత ప్రాబ్లమ్‌లాగా తీసుకొని దాన్ని సాల్వ్ చేస్తున్నారు.
అంటే చాలామంది లోకేష్ పైన విమర్శలు చేస్తుంటారు కదా మరి.
సో, అనేవాళ్ళు ఏదైనా అంటూనే ఉంటారు.